హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకు వంకాయలు వచ్చాయండి. చాలా బాగా వచ్చాయి. మన పొడుగు వంకాయలండి, బ్లాక్ ఇవి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. చాలా ఉండేనండి, ఇంకా కొన్ని తెంపేశాను కూడా. ఇటు చూడండి, ఈ రకం వంకాయ అయితే బాగా కాస్తుందండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇది మన గార్డెన్లో ఒక 3 రకాల వంకాయ ప్లాంట్స్ ఉన్నాయండి. 3-4 ఉన్నాయి. ఇది ఇంకొక వెరైటీ అండి. చూడండి ఇక్కడ, ఇది చెమ్కీల వంకాయ లేదా చారల వంకాయ అనేసి అంటారు. ఇది చూడండి, చెట్టు మాత్రం చిన్నగానే ఇప్పుడే ఎదుగుతుందండి, కానీ చూడండి ఎంత పెద్ద వచ్చిందో. మన రౌండ్ వంకాయ లాగా చారలాగా ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇటు సైడు మన మసాలా వంకాయ అండి. ఇది ఇప్పుడే వస్తుంది, ఇప్పుడే పెరుగుతుందండి. చూడండి రౌండ్గా ఉంది మసాలా వంకాయ. కొన్ని ప్లాంట్స్ సరిగ్గా ఎదగలేదు ఇక్కడ. ఇది కూడా మసాలా వంకాయ అండి, ఎదగలేదు. ఇంకా ఇటు వచ్చేసి ఇవన్నీ మన పొడుగు వంకాయలండి. బాగా వస్తున్నాయి ఇవి, బాగా కాస్తున్నాయి కూడా. చూడండి, ఈ రకం వంకాయ అయితే బాగా కాస్తుందండి, ఎప్పటికీ కాస్తుంది, ఆల్ టైం కాస్తుంది. గుత్తులు గుత్తులుగా వస్తూనే ఉంటాయి. చూడండి, ఇంకా మనకి టమాటాలు పాలకూర ఉంది, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ వంకాయలను హార్వెస్ట్ చేసుకుందామండి. ఇంకా 3-4 డేస్ బ్యాకే కొన్ని హార్వెస్ట్ చేశాను. ఈ రకం వంకాయ అయితే ఎప్పటికి కాస్తుంది, ఒక్కసారి నాటుకుంటే సరిపోతుంది. ఇది ఒక్కటి మన సీడ్ కని వదిలేసాను, మంచిగా వచ్చిందని. చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. త్వరగా కుక్ అవుతుంది ఈ రకం వంకాయ. అన్ని పిందెలు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, గుత్తులు గుత్తులుగా అసలు ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇక్కడ ఇంకా ఈ ప్లాంట్ కూడా ఉంది. ఇక్కడ ఒకటి ఉన్నాయండి. ఇక్కడ ఇంకొక ప్లాంట్ ఉంది, దానికి కూడా ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఈ రకం వంకాయ అయితే గుత్తులు ఎంత బాగా కాస్తుందో అసలు. ఇలా కాస్తే అసలు చాలా బాగా అనిపిస్తుందండి. అయిపోయాయి. వీటికి కూడా చూసారా, చెట్టు చిన్నగానే ఉంది కానీ పిందెలు మాత్రం చాలా ఉన్నాయండి. వేసిన ప్రతి మొగ్గ మనకి కాయలాగా వస్తుంది. చూడండి చూడండి ఎన్ని వచ్చాయి. ఇంకొక ప్లాంట్ ఉంది ఇక్కడ, కూలర్ టబ్లో ఉందండి. దీన్ని కూడా చూసారా ఎంత బాగా వస్తున్నాయి అసలు. చూడండి చూడండి పిందెలు అయితే చాలా ఉన్నాయండి. చూసారా మొత్తం అయిపోయాయి, ఇన్ని వచ్చాయి. ఇంకా ఇక్కడ మనకి చారల వంకాయ ఉంది కదా, ఇది కూడా చాలా పెద్ద సైజ్ అయిపోయింది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ టైం అండి ఇలాంటి ప్లాంట్ను గ్రో చేయడం ఈ వంకాయని. ఇది నేను అమెజాన్లో తెప్పించాను సీడ్స్. ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్ని బట్టి కూడా ప్లాంట్స్ అనేది చాలా చక్కగా ఎదిగి మనకి కాయలు కూరగాయలు బాగా కాస్తాయండి. నేను ఎక్కువగా కిచెన్ వేస్టే ఇస్తున్నాను. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. అప్పుడప్పుడు జీవామృతం కూడా ఇస్తానండి. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో కదా, చాలా బాగుందండి మసాలా వంకాయ లాగా. ఇది మనం చట్నీ లాగా కూడా చేసుకోవచ్చు కాల్చి. ఇక్కడ మనకి మసాలా వంకాయ ఉంది కానీ ఇది కొంచెం ఎదుగుతుందేమో చూద్దాం, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇంకొకటి ఉంది కానీ కొంచెం చిన్నగా ఉంది. ఇంకో 3-4 డేస్ తర్వాత దాన్ని హార్వెస్ట్ చేసుకుందాం. దీనికి కూడా చాలా మొగ్గలు వస్తున్నాయండి. చూడండి పిందెలు కూడా చాలా వస్తున్నాయి. చెట్టు చిన్నగానే ఉంది కానీ బాగా హెల్తీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా చక్కగా వచ్చాయండి. ఇంకా నెక్స్ట్ కొన్ని టమాటాలు ఉన్నాయండి, టమాటాలను హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి టమాటాలు అండి. ఈ కుండీ మొత్తం టమాటాలు పెట్టేశానండి. ఇంకా పొట్లకాయ ప్లాంట్ కూడా పెట్టాను, అది మొన్ననే హార్వెస్ట్ చేశానండి. ఒకటే కాయ కాసింది. ఇక్కడ ఉన్న మన టమాటాలను హార్వెస్ట్ చేసుకుందాం ఫస్ట్. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఈ సీడ్స్ కూడా నేను అమెజాన్లో తెప్పించినాయండి. ఒకటేసారి 180 రూపీస్కి ఒక 40 వెరైటీస్ అనేసి వచ్చేసాయి. అప్పుడు అందులో తీసుకున్నాను. అందులో కొన్ని సక్సెస్ అయ్యాయండి సీడ్స్, కొన్ని సరిగ్గా రాలేదు. కానీ వచ్చిన వాటికైనా కూడా మనకి కాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. కూరగాయలు బాగున్నాయి సీడ్స్. కొన్ని వెరైటీస్ అంటే కొత్త వెరైటీస్ ఉంటాయి కదా, అవి మనము ఎప్పుడు ట్రై చేయని కూడా అవి ఉన్నాయండి అలా సీడ్స్. కానీ అవి వేసాను కానీ సరిగ్గా గ్రో అవ్వలేదు. ఇక్కడ ఇంకా ఉన్నాయండి, చాలా చక్కగా కాస్తున్నాయండి టమాటాలు అయితే. ఎప్పటికీ హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. చూడండి ఇంకా ఇక్కడెక్కడ ఉన్నాయి.
చూడండి, మనకు ఆకు తక్కువ, లీవ్స్ తక్కువ, కాయలు అయితే చాలా వచ్చాయండి. చూడండి, ఈ రకం టమాటా చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా అటువైపు కూడా ఉన్నాయండి, ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఈ టమాటాలు ఇలానే ఉంచితే పిట్టలు తింటున్నాయండి, ఉంచట్లేదు అసలే. చూడండి, ఒక కేజీ వరకు వచ్చాయండి. దాదాపు ఒక 2 మంత్స్ నుంచి మనకి టమాటాలు అనేది వస్తూనే ఉన్నాయండి. కొంచెం ఇప్పుడిప్పుడే ప్లాంట్ ఎల్లోయిష్గా అయిపోతుంది లీవ్స్. మొన్నటిదాకైతే చాలా హెల్తీగా ఉండే ప్లాంట్స్ అయితే చాలా బాగుండే. అంటే నేను వీడియో తీయక కూడా చాలా రోజులు అవుతుంది కదా, సరిగ్గా వీడియో తీయలేదు, ఇప్పుడే తీసాను. చూడండి, కేజీ కంటే ఎక్కువనే ఉంటాయండి టమాటాస్, చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా నెక్స్ట్ పాలకూర ఉందండి, పాలకూరని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, బీర ప్లాంట్ అండి. 1 మంత్ బ్యాక్ ఏమో వేసాను, ఇప్పుడే తీగ ఎదుగుతుంది పైనకి. పిందెలు కూడా తొందరనే వచ్చాయండి, 1 మంత్కే వచ్చాయి. సీడ్స్ ఎప్పుడో తీసుకున్నాయి, మన ఎప్పటికీ కాస్తుంది కదా, అందులో ఒకటి ఉంచేసానండి. అందులో నుంచి తెచ్చిన, అందులో నుంచే నేను సీడ్స్ వేసాను. ఇవి ఇంటిదే, నేను తీసిన సీడ్సేనండి, బయట కొనలేదు. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో కొన్నాను, తర్వాత ఎప్పుడు కొనలేదు బీర సీడ్స్ అయితే. బీర ఇంకా సోర ప్లాంట్స్ కూడా వేసాను, ఇది కూడా ఎదుగుతున్నాయి, ఇవి కూడా పిందెలు పడుతున్నాయండి. రెండు ఒకసారి వేసాను, బీర అండ్ సోర, చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ నేతి బీరకాయలు కూడా వేసానండి, గ్రీన్ నేతి బీర, ఇది కూడా చాలా చక్కగా పెరుగుతున్నాయి. చూడండి, పిందెలు కూడా చాలా వస్తున్నాయి. ఇవి ప్లాంట్ మాత్రం అయితే చాలా హెల్దీగా ఉంది, గ్రీనిష్గా ఉంది ప్లాంట్స్. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ చూడండి పాలకూర ఉందండి, పాలకూరని హార్వెస్ట్ చేసుకుందాం. చాలా రోజులు అవుతుందండి పాలకూరని హార్వెస్ట్ చేయక. మనం లీవ్స్ తీసేస్తుంటే మళ్ళీ లీవ్స్ అనేది వస్తాయండి. ఇది మనం పప్పులో వేసుకున్న, ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మన ఇంటి పంట కదా, మంచిగా తొందరగా కుక్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట మన మార్కెట్లో దొరికే వెజిటేబుల్స్ కంటే మనం పండించుకున్న పంటలు అయితే చాలా మంచిగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి టేస్ట్ అయినా కూడా హెల్త్కి అయినా కూడా చాలా మంచిదండి. ఎంత బాగున్నాయి కదా. పాలకూర అయితే చాలా బాగా వస్తుందండి. దాదాపు ఒక 4-5 టైమ్స్ హార్వెస్ట్ చేశాను పాలకూరని.
చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఒకటే మన కూలర్ టబ్లో వేసానండి. ఎందులో వేసినా కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి కూడా ఆ వెజిటేబుల్స్ అనేది గ్రో అనేది మంచిగా అవుతుందండి కదా. మొత్తం హార్చుకుందామండి కూరనైతే. మనకి ఇది ఫ్రైకి సరిపోతుందండి. ఇంకా ఉంది. ఎంత బాగుంది కదా అసలు, చాలా చక్కగా వస్తుందండి. మనం లీవ్స్ తీసేస్తుంటే మళ్ళీ కంపోస్ట్ వేసామనుకో మళ్ళీ గ్రో అనేది మంచిగా వస్తుంది. వెంటనే కంపోస్ట్ వేసి మళ్ళీ కొంచెం పైనుంచి కొంచెం మట్టి కప్పేస్తే లీవ్స్ అనేది మంచిగా వచ్చేస్తాయి. హార్వెస్ట్ చేశాక కంపల్సరీ చేయాల్సిన పని ఏంటంటే కంపోస్ట్ వేయాలండి. లేకపోతే ప్లాంట్ ఇక్కడికే ఆగిపోయి మనకి లీవ్స్ అనేది రావు. దానికి ఎనర్జీ కావాలంటే కంపల్సరీ మనము ఇవ్వాలి కంపోస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, ఒక బుట్ట మొత్తం నిండిపోయిందండి. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఒక చిన్న కూలర్ టబ్బుల్ని చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ బట్టి కూరగాయలు అనేది మనకి బాగా వస్తాయండి. చూడండి చూడండి ఇదేనండి ఈరోజు హార్వెస్ట్ వంకాయలు. ఇది 2 రకాల వంకాయలు అండి. ఇక్కడ టమాటాస్ చూడండి ఎంత బాగున్నాయి కదా, పాలకూర అండి. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి. మనకి ఇంటికి సరిపడా కూరగాయలు అయితే వచ్చేసాయండి ఈరోజు. ఎంత బాగున్నాయి కదా. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.